అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు వినబోయే కథ అందరి మనసుకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఎందుకంటే ధరణి ఒక ఉత్తమ ఇల్లాలుగా తన శాడిస్ట్ అయిన భర్తను ఎలా మార్చుకుంది, తన జీవిత పయనం ఎలా ఉంది తెలుసుకోవటానికి మనం ప్రేమలేని పెళ్లి అనే ధారావాహిక మొదటి భాగం నుంచి చివరి భాగం వరకు వింటే ఆమె జీవితం మొత్తం తెలిసిపోతుంది. ధరణి జీవితం ఎటువైపు? తను ఇష్టపడి ప్రేమించిన ఒక వ్యక్తి వినయ్. ధరణి తల్లిదండ్రుల బలవంతంతో రణధీర్కి కోట్ల ఆస్తి ఇచ్చి ముడిపెట్టారు. ఆస్తి కోసం చేసుకున్న రణధీర్ ధరణిని ఒక భార్యగా ఏ రోజు చూడలేదు. ధరణి ఆస్తి అనుభవిస్తూ తన కళ్ళ ముందు వేరే వారితో కాపురాలు చేస్తూ, ధరణి ఎదురు తిరిగితే బాగా కొడుతూ ధరణి జీవితం నరకయాతన చేశాడు. ధరణి సమాజాన్ని, విధిని ఎదిరించి వినయ్ కోసం వెళుతుందా లేదా రణధీర్తో జీవనం సాగిస్తుందా? ఆమె జీవన పయనం ఎటువైపు? ప్రేమ లేని పెళ్లిలోనా, పెళ్లి కాని ప్రేమతోనా? ధరణితో పాటు మనం కూడా ధరణి జీవిత పయనం తెలుసుకోవటానికి వెళ్ళిపోదాం. నాతో పాటు మీరు కూడా రండి. రణధీర్ అందానికే ఈర్ష్య పుట్టించే అందగాడు. 6 అడుగుల హైటు, తెల్లటి తెలుపు, పొగరైన మీసకట్టు, చక్కటి బాడీ షేప్. ఎంత అందంగా ఉంటాడంటే చూసే వారికి మగవారు కూడా ఇంత అందంగా ఉంటారా అనేలా ఉంటాడు. రణధీర్ తల్లిదండ్రులకు ఇద్దరు పిల్లలు, రణధీర్, మేఘన. రణధీర్ ఫేమస్ కార్డియాలజిస్ట్. అతనికిప్పుడు 30 సంవత్సరములు. మేఘన 26 సంవత్సరాలు, గైనకాలజిస్ట్. రణధీర్ తల్లిదండ్రులు ఇద్దరు పిల్లలను చక్కగా డాక్టర్లను చెయ్యాలని వారి కోరికలను నెరవేర్చుకున్నారు. ఉన్నదంతా పిల్లలకు ఖర్చు పెట్టి వారి దగ్గర ఏమీ లేకుండా పిల్లల భవిష్యత్తుకు పెట్టేశారు. రణధీర్ ఎటువంటి వాడు అంటే తనకు కావలసినవి ఏ విధంగానైనా తన సొంతం చేసుకునేవాడు. తల్లిదండ్రులు ఉన్నదంతా ఖర్చు పెట్టి వీళ్లను చదివిస్తే వీళ్ళు ప్రైవేటుగా డాక్టర్లుగా పనిచేస్తున్నారు. కానీ రణధీర్కి అది నచ్చటం లేదు. సొంతంగా హాస్పిటల్ పెట్టుకొని తను గొప్పగా బ్రతకాలి అనేది తన ఆలోచన. అలా రణధీర్కి ఎన్ని పెళ్లి సంబంధాలు వచ్చినా కోట్ల ఆస్తి కట్నంగా ఇచ్చేటోళ్ళు లేక పెళ్లి ఆపుతున్నాడు. రణధీర్ హాస్పిటల్ ఖర్చు అయ్యే డబ్బు ఇచ్చే అమ్మాయి కోసం వెతుకుతున్నాడు. అలా అని ఏమీ మంచివాడు కాదు. రణధీర్కి లేని వ్యసనాలంటూ లేవు. పేరుకు అంత పెద్ద డాక్టర్ అయినా చేసే పనులు మొత్తం చండాలంగా, నీచంగా ఉంటాయి. ఒకరోజు కూడా మందు లేకుండా, మగువ లేకుండా ఉండలేడు. కనిపించిన ఆడదాన్ని వదలడు. రణధీర్ చాలా అందంగా ఉంటాడు కనుక రణధీర్ గాలం వేస్తే పడని ఆడది అంటూ ఉండదు. ధరణి భూదేవి అంత సహనం, గొప్ప గుణం కలిగినది. ఓ గొప్ప అందగత్తె కాదులే కానీ ఆమెకు అణకువే ఆమె అందం. ఆమె మాట తీరే అలంకరణ. చక్కని కాంతివంతమైన ముఖం. ఆమెను చూడగానే ఎంతో అపురూపమైన అమాయకమైన అమ్మాయి అనుకోకుండా ఎవరూ ఉండలేరు. 5-6 ఎత్తు. మరీ సన్నగా కాకుండా లావుగా కాకుండా మధ్యస్థంగా ముద్దుగా కనిపిస్తుంది. శరీర ఆకృతి, ముఖ కవళికలతో చూడగానే ఆకట్టుకునే రూపం ధరణి సొంతం. జడ ఓ పొడవు ఉండదు కానీ ఉన్న వరకు రింగు జుట్టుతో మందంగా ఉంటుంది. తల్లి చిన్నప్పుడే చనిపోవటం, తండ్రి మరో ఆమెను చేసుకున్నాడు. ఆమె ధరణికి ఒక తల్లిలా ఏ రోజు చూడలేదు. అలాగని పెద్ద కష్టాలు పెట్టింది లేదు. కష్టాలు ఎందుకు పెట్టలేదు అంటే ధరణి పేరు మీద ఆమె తల్లిగారి ఆస్తి కోట్లకు ఉన్నది. అది ధరణికి మాత్రమే సొంతం. ధరణి పినతల్లికి ఏ రోజైనా ఆస్తి వారికి దక్కుతుంది అనుకుంటున్నారు. ధరణి ఆస్తి ఉన్న సంగతి ధరణికి తెలియదు. ధరణి అమ్మమ్మ తాతయ్య ఇద్దరు ధరణి పెళ్లితోటి ధరణి భర్తకు చెందుతుంది అని వీలునామా రాపించారు. అలా ధరణి అమ్మమ్మగారి ఆస్తికి వారసురాలు అయినది. కానీ తండ్రి దగ్గర పెరగాలి కనుక ఆమె తండ్రి దగ్గర ఉంటుంది. అలా అని తండ్రి ఆమెకు ఏమీ పెట్టడు. మొత్తం అమ్మమ్మగారి ఇంటి నుంచే ధరణికి వస్తుంది. ధరణి గొప్పగా ఏమీ చదువుకోలేదు. దగ్గర పట్ల కాలేజీలో చదివాక అక్కడ దగ్గరగా ఉన్న డిగ్రీ కాలేజీలో చేర్పించి చదివించారు. డిగ్రీ చదివే రోజుల్లో వినయ్ అనే ఒక వ్యక్తిని ప్రేమించింది. వినయ్ గురించి, ధరణి ప్రేమ గురించి తరువాత కథలో చదువుకుందాం. ధరణి, ప్లీజ్ అండి, మీకు దండం పెడతా. ఇంకొక మారు మీకు ఎదురు చెప్పను. మీ ఇష్టానికి మీరు ఉండండి. నన్ను మాత్రం ఇటువంటి పరిస్థితిలో ఉండమని చెప్పకండి. మీరు ఏం చేసినా భరించగలుగుతా. కానీ ఇలా మీరు ఉన్నప్పుడు నన్ను అక్కడ ఉండమనటం మీకు కరెక్ట్ కాదు. ఏ భర్త ను భార్య అలా చూస్తూ ఉండలేదు. మీకు నచ్చినట్టు మీరు చేసుకోండి. నన్ను మాత్రం ఆ రూమ్లో రమ్మనొద్దు ప్లీజ్ అని ఎంతగానో ప్రాధేయపడుతుంది. రణధీర్, భార్యని అంటున్నావు? ఒకరోజైనా నాతో సంసారం చేశావా? కాలేజీలో ఎవరినో ప్రేమించావు. వాడితో కులుకుతున్నావు. నీకు మొగుడు ఎందుకు వాడితో సంసారం చేస్తుంటే? మన పెళ్ళి సంవత్సరమైంది. ఒకరోజైనా నీ దగ్గర నేను వచ్చానా? ఎంగిలిపడ్డ దానివి అని వదిలేశాను. వాడు వచ్చి రోజు నీ ఆకలి తీర్చిపోవటం లేదా అని రణధీర్ అంటుంటే ధరణి, మీరు ఎన్ని మాటలు అన్నా పడతా, ఎంగిలి పడ్డాను అనే మాట వస్తే బాగుండదు.
రోజుకు ఒకదాన్ని తెచ్చుకుని భార్య కళ్ళముందు ఇంటికి తీసుకువచ్చి సంసారం చేసేవాడివి నువ్వు. నువ్వెవరిని తీసుకుని వస్తున్నాను అని ఇష్టానికి మాట్లాడుతున్నావు? మీరు నన్ను దగ్గరికి తీసుకోకపోయినా వచ్చిన నష్టం లేదు. ఎంగిలి పడ్డావు, చెడిపోయావు అనే మాట అంటే బాగుండదు. అవును ప్రేమించా. ప్రేమించటం తప్పేమీ కాదే. ప్రేమించినంత మాత్రాన మీకులా బరితెగించి నేను తిరగలేదు. ప్రేమించినంత మాత్రాన చెడిపోతారా? ఓహో మీరు అలా గాలి తిరుగుళ్ళు తిరిగి చెడిపోతున్నారు కదా, అందుకనే అందరూ అలాగే చెడిపోతారు అనుకుంటున్నారు. మీ ఇష్టానికి మీరు తిరగండి. సంవత్సరం నుంచి ఎన్ని మాటలు అన్నా పడ్డాను. ఈరోజు నా వల్ల కాదు. మీరు వేరే దాంతో ఉంటే చూడటం కరెక్ట్ కాదు. నేను రాను. మిమ్మల్ని అటువంటి పరిస్థితిలో చూడను లేను. నా వల్ల కాదు. నన్ను వదిలేయండి అని ధరణి రణధీర్ కాళ్ళు పట్టుకుంది. రణధీర్ లేదు, నేను చెప్పింది నువ్వు వినవలసిందే. తనతో ఉంటే నువ్వు ఆ రూంలో నాతో ఉండవలసిందే. సంవత్సరం నుంచి ఇంట్లో ఉంటున్నావు. కానీ ఒక్కరోజు కూడా మొగుడితో సంసారం చెయ్యాలి అన్న ఆలోచన లేదు. పెళ్లి కాకముందు ఇష్టానికి తిరిగి పెళ్ళయినాక మారతావేమో అనుకున్నా. కానీ నువ్వు వాడితో తప్ప ఎవరితో ఉండవు అన్నట్టు పెద్ద బిల్డప్పు. నాకంటే ఏమీ అందగాడు కాదుగా, ఎందుకే వాడంటే నీకంత మోజు అన్నాడు. ధరణి ధీర్ కాళ్ల దగ్గరే ఉండి నాకు ఎవరి మీద మోజు లేదండి. నిజం చెప్తున్నాను. పెళ్లి కాకముందు ప్రేమించిన మాట నిజం. పెళ్ళయ్యాక నా మనసులో ఎవరూ లేరు. మీకు దండం పెడతా. మీరు ఎంత కొట్టినా భరించాను. కానీ ఆ విషయంలో మీరు నన్ను చంపినా నేనేమీ చేసేది లేదు. నేనైతే ఆ రూంలో ఎట్టి పరిస్థితిలోనూ రాను. మీకు ఎలా ఇష్టమైతే అలా చేసుకోండి అని ధరణి లేచి వెళుతుంటే రణధీర్ వెళ్ళే ధరణిని జబ్బ పట్టి చెంప మీద గట్టిగా కొట్టాడు. ధరణి వెళ్ళి మంచం మీద పడ్డది. రణధీర్ ఏంటే చెప్తుంటే ఎక్కువ చేస్తున్నావు? ఈరోజు నేను పందెం కాశాను. నీ ముందు దాని దగ్గర పడుకుంటాను. మర్యాదగా వస్తావా రావా? నువ్వేదో పెద్ద వర్జిన్ అయినట్టు ఫీలవుతున్నావు అని ధీర్ కోపంగా అంటే ధరణి కొట్టిన చెంప మీద చెయ్యి పెట్టుకుని కన్నీళ్లు పటపటా రాలుస్తూ అవును నేను వర్జిన్ని అని గట్టిగా అరిచింది. వాట్ అని రణధీర్ గట్టిగా అన్నాడు. ధరణి అవును నేను వర్జిన్నే. వర్జిన్వా వర్జిన్వా అని అంటున్నావు కదా. ఎవరైనా ప్రేమించినంత మాత్రాన తప్పు చేయాలని ఎక్కడా లేదు. ప్రేమ వేరు, పెళ్లి వేరు. ప్రేమించింది పెళ్లి చేసుకున్నాక మనస్ఫూర్తిగా ఒకటవటానికి. మీరు చేస్తున్నది అందరూ చేస్తారనుకోవటం తప్పు అని గట్టిగా మాట్లాడింది. రణధీర్ వెంటనే ఆ రూంలో నుంచి వెళ్ళాడు. పక్క గదిలో ఉన్న ఆమెకు వెళ్ళిపొమ్మని చెప్పాడు. ఆమె అదేంటి ఈరోజు మీ పెళ్ళాన్ని ఎదురుగా పెట్టి కొని బెట్టు కాశారు అన్నది.
రణధీర్ మీలాంటి బజారు దాని ముందు బెట్టు కాసినా విలువ ఉండదు. కానీ దొబ్బెయ్ అన్నాడు. నాతో బెట్టు కాసిన దానితో రేపు మాట్లాడతా. నువ్వు ఒక్క నిమిషం నా కళ్ళముందు ఉంటే ఏం చేస్తానో నాకే తెలియదు అని గట్టిగా గర్జించాడు. వచ్చిన ఆవిడ నన్ను పంపించిన ఆవిడగారు ఇస్తారా డబ్బులు మీరిస్తారా అన్నది. రణధీర్ తన జేబులో డబ్బు తీసి ఆమె మొహం మీద విసిరి గెట్ అవుట్ అన్నాడు. వచ్చి ఆమె వెళ్ళిపోయాక తలుపు పెట్టేసి ధరణి బెడ్ రూమ్ లోకి వచ్చాడు.